హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కే లేవాల్సి వచ్చిందండి. ఎందుకంటే ఈ మంత్లో మాకు ఒక ఫోర్ టు ఫైవ్ చావులు డెత్స్ వినుంటాము. అందులో ఒకటి మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పేరండి. సో దానికోసం ఈరోజు శుద్ధి అనమాట. త్రీ ఓ క్లాక్ లేచి సిక్స్ వరకు ఇల్లు గుమ్మాలు తుడుచుకోవడం, వాడిన బట్టలన్నీ తడుపుకోవడం, దేవుడి సామాన్ తోముకోవడం, అబ్బా ఎక్కడ లేని పనంతా అయిపోయిందండి. సిక్స్ అయిందా, పాపకేమో కాలేజ్ సెవెన్ థర్టీకి. ఇంకా ఓపిక లేదు వంట అని అనుకుని డిసైడ్ అయిపోయి క్యాంటీన్లో తినేయమందాం అనుకున్నాను పాపని. కాకపోతే గత త్రీ ఫోర్ డేస్గా పాప కొంచెం ఫీవరిష్గా ఉందండి. తగ్గుముఖం పట్టింది, కానీ మళ్ళీ క్యాంటీన్లో తిని ఇంకేదైనా వచ్చిందనుకోండి, చేతులారా నేనే ఆరోగ్యం పాడు చేసిందని అవుతానని, సరే ఏమున్నాయి ఫ్రిడ్జ్లో త్వరగా చేసేసుకొని పాపను పంపించి ఒక గడి రెస్ట్ తీసుకొని అప్పుడు ఆఫీస్ లాగిన్ అవ్వాలి అని ఇంకా డిసైడ్ అయిపోతే, అప్పటికప్పుడు దేవుళ్ళలాగా మనకు కనిపించిన ఐటమ్స్ తోటి ఈరోజు Quickrecipe బచ్చల కూర ఆవ పులుసు. ఇది ఎక్స్క్లూజివ్ జనరల్గా బ్రాహ్మిన్స్ మేము చేసుకుంటామండి. మీలో కూడా ఎవరైనా చేసుకుంటుంటే కనుక కింద కమెంట్ చేయండి. నేను ఎలా చేస్తాను ఈ ప్రాసెస్. కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో చేస్తారు. నాకు తెలిసి త్వరగా చేసేయాలి, మన దగ్గర అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే త్వరగా చేసేసుకునే ఐటమ్ ఇది ఒకటండి. Let's start.
ఆవపులుసుకు కావాల్సిన ముక్కలన్నీ పులుసులో ముక్కలన్నీ రెడీ చేసుకున్నానండి. లైక్ ఆనపకాయ, ములంకాయలు ఇంట్లో అన్నీ కొంచెం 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 మిగిలాయి అనమాట. పెద్దగా ఎక్కువేం లేవు, ఎందుకంటే చెప్పాం కదా అన్నీ క్లియర్ చేసుకోవాలి అనుకుని. సో కూరగాయలు ఏం పారేస్తాము, అన్నీ కొంచెం కొంచెం మిగిలాయి అదీను. అప్పటికే నాకు మా అమ్మమ్మ గారి వారి ఊరి నుంచి బచ్చల కూర వచ్చిందండి. వాళ్ళ చెట్టుకు పొదంతా ఉంటుంది, మొత్తం అంతా చాలా పెరట్లో అంతా బచ్చల కూర ఉంటుంది. సో ఆ బచ్చల కూర తెప్పించాను. సో అది ఫుల్గా మా మాయ ఒకసారి రీసెంట్గా వచ్చారనమాట. సో అది శుభ్రం కడిగి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన చింతపండు నానబెట్టుకొని మనం రెడీ చేసుకుని ఉంచుకొని మనము ఆ పులుసుని స్టార్ట్ చేసుకోవాలి.
ఇంకోటండి, టమాటాలు తరిగేసుకున్నాను, వంకాయలు కూడా తరిగాను, కానీ అప్పటికప్పుడు మళ్ళా నల్లగా అయిపోతాయని చెప్పి ఇందులో వేసాను.
సో ముక్కలన్నీ నేను అంటే ముందు వంకాయ టమాటాతో కాకుండా మిగతావన్నీ తరిగేసి ఉంచుకున్నాను. సో ఈ లోపల మా అంటే మళ్ళీ వంకాయ తరిగేస్తే నల్లగా అయిపోతుంది కదా.
సో ముక్కలన్నీ మనం ఒక గిన్నెలోకి వేసేసుకుందాం.
సో అప్పటికప్పుడు తరుక్కొని ఇదిగో చూడండి మొత్తం ముక్కలన్నీ ఓ దాంట్లోకి వేసాను. అందులో ఆనపకాయ ఉంటుంది. మనకి ఇంకా చాలా ఓపిక ఉంటే కానీ, అంటే నాకు అన్నీ కొంచెం కొంచెం మిగిలాయి. ఆనపకాయ, గుమ్మడికాయ, ములంకాడలు, వంకాయ, టమాటా, ఇంకా నా దగ్గర కొంచెం రాడిష్ ఉన్నది, క్యారెట్ ఉన్నాయి. సో ఉన్నవన్నీ అలా మొత్తం అంతా ఖాళీ చేసేసి ముక్కలన్నీను వేసేసానండి.
దీంతోపాటు మనం అనుకున్న bachali కూర కూడా వేసేసుకుంటే
దాంట్లోకి ఆ బచ్చల కూర కూడా కలిపేసి మనం కొంచెం పసుపు, అంటే పులుసుకు కావాల్సిన పసుపు అంతా ముందే వేసేసుకుంటాము.
మొత్తం bachali కూర వేసేసుకొని,
అలాగే నేనైతే మొత్తం పులుసుకు కావాల్సిన ఉప్పు అంతా ముందే వేసేసుకుంటానండి.
bachali కూర తర్వాత కూడా తరిగి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి.
సో దాంతోపాటు పచ్చిమిరపకాయల్ని కొంచెం చీలిక చేసి నాలుగు పచ్చిమిరపకాయలు వేసేసుకొని మనం ముక్కలన్నీ శుభ్రంగా బాగా కలిపేసుకొని మనం స్టవ్ ఎక్కించేయడమేనండి.
సో ఆ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మనం ఆ ముక్కల్లోనే పసుపు,
సో ఈ ముక్కలన్నీ మరిగే లోపల మనకి ఆల్మోస్ట్ మిగతా పనులన్నీ, అంటే రైస్ ఏమైనా పెట్టుకోవాల్సి వచ్చినా అట్లాంటివి ఏమైనా వచ్చినా, అందుకే Quickrecipe అన్నానండి.
ఉప్పు. నాకైతే చేతితోటే అలవాటు అండి. సో అంచనా కొద్దీ ఉప్పు.
ఏ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో పులుసులో ముక్కలు కానీ లేకపోతే సాంబార్లో ముక్కలన్నీ ఉంటే కనుక ఏదైనా ఏ ఆకుకూర అయినా, నేను నేనైతే బచ్చల కూర చేశాను.
ముక్కలు ములిగేటట్టు నీళ్లు వేసుకుందామండి.
సేమ్ ప్రాసెస్ ఆల్మోస్ట్ తోటకూర కూడా చేసుకోండి, నిజంగా చాలా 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 బాగుంటుంది.
అర్థమైందిగా, ముక్కలన్నీ ములిగాయి. సో నీళ్లు వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం.
వేడి వేడి అన్నట్లో ఈ పులుసు వేసుకొని దాని కాంబినేషను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదండి ముద్దపప్పు, అది కూడా వేసుకొని తింటే కాంబినేషను సూపర్ అండి. పప్పన్నం తిని ఈ పులుసు నంచుకుంటే పై ప్రాణం హాయిగా ఉంటుందండి.
స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడకనిద్దాం.
ఇదిగో చూసారు కదండి ముక్కలన్నీ నా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కొంచెం నాకు త్వరగా టైం అవ్వాలనుకున్నాను కాబట్టి, ఎందుకంటే టైం అయిపోతుంది అన్నాను కాబట్టి మూత పెడితే కొంచెం ఇంకొంచెం క్విక్గా ఉడుకుతాయి ముక్కలు.
మొక్క పులుసు కొంచెం తొందరగా అవ్వాలనుకుంటున్నాం కాబట్టి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి ఉడకబెట్టుకుంటే మనకి కొంచెం ముక్కలు తొందరగా ఉడుకు.
లేదు పర్వాలేదు తాపీగా టైం ఉంది అనుకుంటే కనుక మనకి స్లోగా అంటే మూత లేకుండా ఉడికించుకొని దగ్గరుండి ఉడికించుకోవచ్చు. కాకపోతే నాకు హార్డ్లీ కొంచెం టైమే ఉంది, పాప మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోతుంది. సో అప్పటికి అన్ని మిగతా కూడా అవ్వాలి కదా. చూసారా ముక్కలన్నీ చాలా చక్కగా దగ్గర పడ్డాయండి. ఇంకా ఆల్మోస్ట్ మనకు తెలిసిపోతుంది. నేను అలాంటి కలపడానికి చూసారు కదా, అమితాబ్ బచ్చన్ స్పూన్ అని చిన్నప్పుడు అనేవారు. అంటే మూతి చిన్నది కాడ పెద్దది ఉంటుంది. సో అవి నేను ప్రత్యేకించి ఇలాంటి పులుసుల్లో పులుసులకు ముక్కలు కలపడానికి కానీ, చిన్న చిన్న పోపులు పెట్టుకోవడానికి కానీ, అంటే మనకు పొడవుగా ఉంటుంది కదా, సో మనకి అడు చేతికి అంటుకోకుండా కాలకుండా ఉంటుంది అనమాట. సో అలాంటి చెంచాలు ఉంటే చిన్నప్పుడు గుర్తులన్నీ నాకు అవి తెచ్చుకున్నప్పుడు, అంటే పాతింటి నుంచి ఆ స్పూన్స్ కూడా తెచ్చుకున్నాను, ఎక్కడ వదిలేయలేదు.
ముక్కలన్నీ బాగా దగ్గర పడిపోయాయండి.
చూసారు కదండి ముక్కలు. మనకి ఏంటంటే సూచన, ములంకాడ కొంచెం ఉడికిన తర్వాత ఇంత విడుతుందండి.
ఒకసారి ఇలాగా కలుపుకుందాము.
ఆ కట్ చేసిన దగ్గర చిన్నగా విడుతుంది. అప్పుడు మనకి అర్థమైపోతుంది ఆహా ముక్కలన్నీ ఉడికిపోయాయని.
చింతపండుని ఇలాగా గుజ్జు చేసుకుందాం.
సో అప్పుడు మనం నానబెట్టుకుని చింతపండు నుంచి బాగా గుజ్జు చేసుకొని ఆ పులుసుని, అంటే చింతపండు గుజ్జు అంటాం మనం, లేకపోతే చింతపండు పులుసు, అది మనం కొంచెం అందులో వేసేసుకుంటే ఆ ముక్కలకి పడుతుందండి.
ఈ చింతపండు గుజ్జుని ముక్కలు ఉడికిన దాంట్లో వేసేసుకుందాం.
ఆ ముక్కలు చక్కగా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని, ఎందుకంటే ఇందాక ఉప్పు పసుపుతో మనం ఉడికించాము, ఇప్పుడు పులుపుతోటి కొంచెం ఇంకొంచెం ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే మనకి ఆ ముక్కలన్నిటికీ ఆ పులుపు పడుతుందండి బాగాను.
మరొకసారి కలుపుకొని,
ఒకవేళ మీకు వాడేదాన్ని బట్టి, అంటే కొంతమంది చింతపండు తక్కువ వాడతారు, అప్పుడు దానికి బదులు మీరు టమాటాలు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది.
సో ఈ ముక్కలు ఉడికే లోపల మనం ఆవ ప్రిపేర్ చేసుకుందాం.
కొంతమంది, నేనైతే టమాటా ఒకటే వేస్తాను, చింతపండు మాత్రం పులుసుకు పులుపు ఉంటేనే కొంచెం రుచి బాగుంటుందండి అందుకు.
మనకి చింతపండు పుల్ల పట్టే వరకు మనం ఇలాగ మిక్స్ చేసుకుందాం.
సో ఇప్పుడు మనం పులుసు ముక్కలు అవి కొంచెం పులుపు పట్టే లోపల ఆవ రుబ్బుకోవాలండి, ఇదే మెయిన్.
కొంచెం బియ్యం,
ఇది మాత్రం ఆ ముక్కలు ఉడికిన తర్వాతే రుబ్బుకుంటే ఎప్పుడైనా మంచిది, లేదంటే చేదు వచ్చేస్తుంది, ఎందుకంటే ఆవ కదండి.
కొంచెం ఆవాలు,
సో నూలుపప్పు, ఆవాలు, మనకి యాక్చువల్గా ఒక Quickrecipe అన్నాను కాబట్టి నేను దానికి ఏంటంటే అప్పటికప్పుడు బియ్యం వేసేస్తున్నాను.
కొంచెం నూలుపప్పు,
కానీ కొంచెం ఓపిక ఉండి టైం ఉంటే గనక బియ్యం నానపెట్టుకొని ఆ నానిన బియ్యాన్ని ఈ వీటిల్లో అంటే నూలుపప్పు, ఆవాలు, ఎండుమిర్చితో కలిపి రుబ్బుకుంటే అది ఆవ రెడీ అండి.
నూలుపప్పు తర్వాత ఎండుమిరపకాయ ఇవన్నీ వేసి మనం మిక్సీ చేసుకుందాం.
నేను చెప్పాను కదండి క్విక్ అన్నప్పుడు మరి ఇంక అంత ప్లాన్డ్గా చేసుకుంటే ఎక్కడవుతుంది. సో నూలుపప్పు, ఆవాలు, బియ్యం, ఎండుమిర్చి వేసి మిక్సీ కొట్టేసుకుంటే ఫస్ట్ మనకి కొంచెం పొడిలా చేసుకుంటే చక్కగా నలుగుతుంది. దాని తర్వాత కొంచెం వాటర్ వేసుకొని బాగా కాటికలా రుబ్బాలండి.
పొడి చేసుకోండి.
ఇంకో చూడండి, ముందు చూసారా, ఇలా పొడి చేసుకున్నాం అనుకోండి మొత్తం చక్కగా మిక్సీ అవుతుంది. ముందే వాటర్ వేసేస్తే మిరపకాయ ఉండిపోతుంది, ఆవ నలగదు సరిగ్గా, లేకపోతే నూలుపప్పు నలగదు, ఇట్లా ఉంటుంది. సో ముందు చక్కగా మెత్తగా పొడి చేసుకొని దాంట్లో మనం కొంచెం వాటర్ వేసుకొని చాలా మెత్తగా రుబ్బుకోవాలండి, బరక బరకగా ఉండకూడదు. ఒకవేళ అలా ఉండిపోతే కనుక పులుసు ఇలాగా ముక్కలు ముక్కలు ముక్కలుగా అంటే కెతుకులు కెతుకులుగా కొంచెం లుక్ అంత రాదండి. అఫ్కోర్స్ టేస్ట్ ఉంటుంది, బట్ స్టిల్ లుక్ వైజ్ కొంచెం మనకు బాగోదు. సో మెత్తటి కాటిక అంటే చాలా మెత్తగా రుబ్బుకోవాలి. రెండు మూడు సార్లు మీరు శుభ్రంగా రుబ్బండి. చక్కగా రుబ్బుతున్నప్పుడే మీకు ఆవ కదండి, ఆ ఘాటు, ఆ గుట్ర, అబ్బా ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. ఒకసారి ఫీల్ అవ్వండి మీరు. అంటే ఏంటి వీళ్ళు చెప్తున్నారు వీడియోలోనే ఇలా చెప్తున్నారా, నిజంగా టేస్ట్ వస్తుందా అంటే మీరు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వస్తుందండి. ఇంకో చూసారు కదా, పులుపు పట్టిన ఆ ముక్కలకి ఇప్పుడు మనం ఈ ఆవ వేసేసుకుందాం. సో మీరు కన్సిస్టెన్సీ చూసుకోండి. కొంతమంది పులుసుని లిక్విడ్గా చేసుకుంటారు, అంటే చాలా పల్చగా పులుసు పెట్టుకుంటారండి. కొంతమంది ఏంటంటే కొంచెం దగ్గరగా అంటే ఇట్లా లిక్విడ్లా కాకుండా కొంచెం కూర కాదు పులుసు కాదు అలా చేసుకుంటారు. నేను మీడియంగానే చేశాను, మరీ ముద్దగా కాదు మరీ లిక్విడ్గా కాదు. అలా చేసి మన ఆడవాళ్ళం కదండి, చూసారు కదా ఆవ ఎక్కడ ఉండిపోతుందో అని చెప్పి శుభ్రంగా నీళ్ళు వేసి ఆ ముక్కల్లోకి శుభ్రంగా వేసి ఇంకొక టూ మినిట్స్ అంటే పొంగు రావాలండి. ఎందుకంటే మనం పచ్చి పచ్చివే కదా రుబ్బేసాము. సో ఆ పచ్చి వాసన పోయే వరకు ఈ ముక్కలన్నిటికీ ఆవ పట్టి ఒక పొంగు వస్తే అప్పుడు మనకి ఈ ఆవ పులుసుకి పట్టినట్టు అనమాట.
పులుసు ఒక పొంగు పొంగ మరుగు మరుగు వచ్చే లోపల మనం పోపు పెట్టేస్తాం.
చక్కగా చూసారు కదా, మీకు కనబడుతుంది కదా ఒక ఉడుకు వస్తుంది. ఈ లోపల ఆ ఉడుకు వచ్చే లోపల మనం దానికి పోపు పెట్టేసుకుందాం. పోపు మీకు అంటే అదే తాలింపండి. దాంట్లో చక్కగా ఎక్కువ ఇంకేది ఆల్రెడీ ఆవ రుబ్బాం కాబట్టి ఆవాలు కొంచెమే వేసుకుంటాము, కొంచెం ఇంగు వేసుకుంటాము. మనకు కామన్ కదా, ఏ పులుసులకైనా దేనికైనా ఇంగు అన్నది కామన్. కొంచెం జీలకర్ర వేసుకొని ఒక్కటి కానీ రెండు కానీ మీకు కారం బట్టి ఎండుమిరపకాయ అండి, అంతకు మించి ఇంకా ఏం దీంట్లో వెల్లుల్లిపాయ వేయము. ఆవ పులుసులకి వెల్లుల్లి మనం ఏం పోపులో పెట్టము. చక్కగా చిటపటలాడి మనం అదిగో చూసారు కదా, ఎక్కువ వేయలేదు ఎందుకంటే ఆల్రెడీ నేను ఆవ రుబ్బినప్పుడు మేము ఎండుమిరపకాయలు వేసాను. పులుసులో మనం మామూలుగా పచ్చిమిరపకాయ వేసాము. సో ఇనఫ్, మరీ అంత కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో రెండు మూడు ఎండుమిరపకాయలు పోపు పెట్టుకున్నా పర్వాలేదు. చూసారు కదా ఉడుకు పడుతున్నది. అలా ఉడుకు పడుతున్న దాంట్లో చక్కగా ఈ పోపు వేసి చూసారు అప్పటికే చూసి చూసి చూస్తాను వస్తూ ఉంటుంది. మాకు కక్కుర్తి కదండి ఆడవాళ్ళం, చక్కగా అందులోనే పోపులో మళ్ళీ ఎక్కడ ఘాటు పోతుందో అని అందులోనే ముంచేసి ఒకసారి శుభ్రం కలిపేసుకున్నాము. మా పాపకైతే ఇంకా పప్పు చేసే టైం లేదు, ఎందుకంటే ముద్దపప్పు అయితే బాక్సుల్లో గట్టి అయిపోతుందండి. పోపు పెట్టిన వెంటనే ఎప్పుడు మూత పెట్టండి. సో మీకు ఆ ఘాటు ఎప్పటికీ చక్కగా దొరుకుతుంది. పాపకి రైస్ పెట్టేసి బాక్స్ సర్దేసి మార్నింగ్ అయితే చక్కగా పంపించానండి. మధ్యాహ్నం మా పాప మెసేజ్ మీద మెసేజ్ సూపర్గా ఉందండి. మీకు గనక నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.